గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ ప్రకటించింది. కార్మికుల సంక్షేమం నుంచి వారి పిల్లల విద్యాభ్యాసం వరకు ప్రత్యేక విధానాలను ప్రకటించింది. Bahrain, Kuwait, Iraq, Oman, Qatar, Saudi Arabia, United Arab Emirates తదితర దేశాల్లో కార్మికులుగా పనిచేస్తున్న తెలంగాణ వారి సంక్షేమానికి గల్ఫ్ వర్కర్స్ పేరుతో పలు రకాల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకు సంబంధించి ప్రభుత్వ శాఖలు తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించింది. 2023 డిసెంబర్ 7వ తేదీ అనంతరం గల్ఫ్ దేశాల్లో మృతి చెందిన వారి కుటుంబాలకు ఎక్స్ గ్రేషియా కింద 5 లక్షల చొప్పున చెల్లించాలని నిర్ణయించారు. గల్ఫ్ కార్మికులకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలకు తీసుకోవాల్సిన చర్యలపై సలహా కమిటీ ఏర్పాటు చేయనున్నారు. ఈ కమిటీ రాష్ట్రం నుంచి వలసలు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై దృష్టి సారించి ప్రభుత్వానికి సలహాలు ఇస్తుంది. గల్ఫ్ కార్మికుల కుటుంబాలు ఫిర్యాదులు, దరఖాస్తులు అందించేందుకు వీలుగా హైదరాబాద్లోని ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి పేరుతో ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేశారు. గల్ఫ్ కార్మికుల పిల్లలకు ప్రభుత్వ గురుకుల పాఠశాలల ప్రవేశాల్లో ప్రాధాన్యం ఇస్తారు.